హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము కరివేపాకు కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా చేసుకుంటే ఇడ్లీ, దోశ, అన్నం ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. కరివేపాకు కారాన్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 20 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు అనేది మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇందులోని ఒక చిటికెడు ఇంగువ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు కరివేపాకు వేసుకుంటున్నాను. ఇక్కడ కరివేపాకు అనేది శుభ్రంగా కడిగి బాగా డ్రైగా ఆరబెట్టుకున్న తర్వాత వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ కరివేపాకు కొంచెం క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కొంచెం క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదండి, వాటిని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని వేయించుకొని పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకును కూడా వేసుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకోండి. ఇందులోని కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు అనేది మరీ ఎక్కువ వేసుకోవద్దండి, చిన్న గోలీ సైజ్ అంత అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దీంట్లో ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పల్సిచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పల్సిచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న కరివేపాకు కారాన్ని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు పాడవకుండా ఉంటుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు కారం అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.